ఓవరాల్గా నీతి ఆయోగ్ రిపోర్ట్ కావచ్చు, ఇప్పుడు మీరు చెప్పిన మొత్తం చూస్తే వైజాగ్ స్టీల్ ప్లాంట్కి మనం ఏ విధంగా రివైవ్ ప్యాకేజ్ అడిగామో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితిని గురించి కూడా రివైవ్ ప్యాకేజ్ అని కోరే అవకాశం ఉందా సార్?
నిన్ను పంపించాలి ఇప్పుడు నెగోషియేటర్గా.
అలయన్స్ ధర్మంలో ఏమన్నా వస్తాయేమో చూడండి.
నేను నిన్ను పంపించాలన్న నెగోషియేటర్గా నువ్వు సరిపోతావు కాదు. ఏదైనా మనం పద్దెనిమిది రాష్ట్రాల్లో మనం ఒక రాష్ట్రం, ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మనం ఒక రాష్ట్రం గుర్తుపెట్టుకోవాలి.
రెవెన్యూ లోటు పదివేల కోట్లు కూడా చివరిలో ఇచ్చారు సార్, ఫోర్టీన్ ఫిఫ్టీన్ నాటి.
అది కూడా వచ్చింది, అది వచ్చింది, రెవెన్యూ లోటు వచ్చింది, ఫైనాన్స్ కమిషన్ డబ్బులు వచ్చాయి. ఎక్కడ దొరికింది అక్కడ పూర్తి చేశారు.
కదా, ఆ లెక్క వచ్చినా కానీ ఇలా ఉంది.
అదే ఆ పదివేలు వచ్చింది, పదహైదు వేలు లాగారు. ఎంత ఇదండి? పదహైదు వేల finance commission two ఇయర్స్ది
Finance commission grant sir, two two ఇయర్స్ది మనకు లగేసింది. మొత్తం మొత్తం కలిపి ఆ ఫైవ్ ఇయర్స్ పీరియడ్లో sir fifty nine thirty nine thousand crore ఉంటే సార్, అది త్రీ ఇయర్స్లోనే తీసుకున్నారు.
fifty eight
టూ ఇయర్స్కి చివరికి మన ఈ పీరియడ్ లేకుండా ముందు ఫస్ట్ త్రీలో ట్వంటీ త్రీలో తీసుకున్నారు. అది కాకుండా revenue deficit for twenty thousand twenty fifteen sir, ఆ ఇయర్కి twelve thousand crore extra extra తీసుకున్నారు. సో మొత్తం కలిపి
సార్, ఇది ఎవ్రీ ఇయర్ ఇవ్వాలి కదా, ముందు అడ్వాన్స్ ఎలా సాధ్యమవుతుంది?
అంటే వాళ్ళు ప్యాకేజ్ ఇచ్చినప్పుడు వాళ్ళు అంటే ఫైనాన్స్ కమిషన్ ఒక ప్యాకేజ్ ఫైవ్ ఇయర్స్కి ఇచ్చినప్పుడు ఇయర్ వారీగా కొంత ఇస్తారు, టేపర్ చేసి తీసుకొస్తారు.
ఇచ్చేశారు.
సో టేపరింగ్లో అంటే లాస్ట్కి మనకి హెల్త్ పారామీటర్, ఫిజికల్ పారామీటర్ అవుతుంది కాబట్టి.
ఏదో అడిగేసి మాకు ఇబ్బందులు ఉన్నాయని చెప్పి మేనేజ్ చేసేసారు. చెప్పే కదా ఎన్ని ఇంకా ఎన్ని చేయాలో అన్ని చేశారు.
సార్, పొలిటికల్గా ఒక క్వశ్చన్ అడగొచ్చా?
Sir, you, you have compared uh, you have compared the state finances to be in on a ventilator. Not only that, you've also said it's looking like a situation like Sri Lanka. Immediately, what are the kind of measures that uh, the government can bring up to stabilize some?
No, మేము అప్పుడు చెప్పాం శ్రీలంకతో పోటీ పడుతున్నారని చెప్పాం. ఇప్పుడు చూస్తే నీతి ఆయోగ్ పంజాబ్ కంటే పైన ఉన్నాం, బీహార్ కంటే కింద ఉన్నాం. నేను చెప్పింది వాస్తవాన్ని ఎస్టాబ్లిష్ అయింది. Now we have to revive. నేను అని చెప్పి మొత్తం వదిలేసాను అనుకోండి, పబ్లిక్ కూడా హెల్ప్లెస్ అవుతారు కదా. I cannot leave at that stage, I have to fight. ఏ విధంగా చేయాలి? అందుకనే మీరు చూస్తే ఇప్పుడు వచ్చిన తర్వాత మూడు నాలుగు ప్రోగ్రాంలు వెల్ఫేర్ చేశాం సూపర్ సిక్స్లో. మిగిలినట్టు కూడా చేయాలి, దానికి కూడా డేట్స్ ఇచ్చాం, అవి కూడా వర్కౌట్ చేస్తున్నాం, అవి కూడా చేస్తాం. ఏ విధంగా తీసుకెళ్లాలో తీసుకెళ్ళి మళ్ళా దీన్ని గట్టెక్కించి రాష్ట్రాన్ని గాడిలో పెడతాం. Will do it. అందుకే మమ్మల్ని నమ్మారు. Ninety three percent strike rate ఇచ్చారంటే ఒక నమ్మకం, ఒక విశ్వాసం, ఒక ట్రస్ట్. ఆ ట్రస్ట్ని బ్రీచ్ చేస్తే కరెక్ట్ కాదు. వాళ్ళ మారిగా బాధ్యత రాహిత్యంగా పనిచేయలేం, అట్లని చెప్పి విచ్చలవిడిగా చేయలేం. నేను అందుకనే ప్రజల్ని కాన్ఫిడెన్స్ తీసుకుంటున్నాను. I want to place everything before public. Time to time ఇస్తాను, నేను అన్నీ చేస్తాను. చేసిన తర్వాత ఏది కూడా సంపద సృష్టించినా, ఆదాయాన్ని పెంచినా ఆదాయం ఎవరికి చెందుతుంది? It is a public.
What all I create wealth, it is a public property. అందుకనే ఇవన్నీ చేసి వాళ్ళకు కూడా గవర్నమెంట్లో డబ్బులు సంపద సృష్టించడమే కాదు, రైట్ టైంలో వాళ్ళకు కూడా వెసులుబాటు రావాలి. లేదు నేను సంపద సృష్టిస్తున్నాను తర్వాత ఇస్తాను, మీరు మాత్రం సఫర్ కండి అంటే సఫర్ అవ్వడానికి సిద్ధంగా లేరు. ఒక మిస్ గవర్నెన్స్, ఒక కరప్ట్ గవర్నెన్స్ చేసినప్పుడు దాన్ని కరెక్ట్ చేసి మళ్ళీ నేను ఏ విధంగా ట్రాక్లో పెట్టాను, ట్రాక్లో పెట్టడమే కాకుండా వాళ్ళ ఇబ్బందులు కూడా అధిగమించే విధంగా I have to plan it. నేను మొత్తం క్యాపిటల్ ఎక్స్పెండిచర్గా పెడతా, అప్పటి వరకు మీరు వెయిట్ చేయండి, నేనేం మీకు ఇవ్వనంటే that is not fair, that nobody will. వాళ్ళు కూడా సఫర్ అయ్యేదానికి కరెక్ట్ కాదు. మాకు ఓట్లేసింది సఫర్ కావడానికి కాదు, మాకు ఓట్లేసింది రివైవ్ చేస్తామన్న నమ్మకం కోసం. అదే మరి ఆదుకుంటామని, ఆదుకునే బాధ్యత మా పైన ఉంది. డెఫినెట్గా ఎవ్రీ మినిట్ I'm thinking. అయితే వాస్తవాలు కూడా ప్రజలకు చెప్పకపోతే ఇంకా నేను రాలేదే, లేకుంటే చేసేయలేకపోతున్నాడు, డబ్బులున్నాయి ఎందుకు చేయలేదు, నేను చేస్తా అన్నాడు కదా, నమ్ముకున్నాం కదా అనే ఫీలింగ్కి వస్తున్నారు. అది కూడా చెప్పాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చారు ఒక పదహైదు వేల కోట్లు వరల్డ్ బ్యాంక్ నుంచి amaravati కి ఇచ్చారు. ఒక పదకొండు వేల పన్నెండు వేల నూట యాభై కోట్లు పోలవరానికి ఇచ్చారు. ఒక పదకొండు వేల నూట పద్నాలుగు కోట్లు ఇరవై వేలకు ఇచ్చారు. సరే, మిగిలిన కొన్ని మా మేము ఈ వర్క్స్ అన్ని మీద పెట్టడానికి కొంత శాఖ కింద కొంత ఫండ్స్ ఇచ్చారు. కానీ ఆ డబ్బులు నేను వెల్ఫేర్కి ఇవ్వలేకపోతున్నాను. కనీసం అక్కడ పెడితే రివైవ్ అయితే, డెవలప్మెంట్ అయితే నాకు ఆదాయం పెరుగుతుంది, ఆదాయం పెరిగితే ఇస్తాం. ఇంకొంచెం ఫ్లెక్సిబిలిటీ కోసం ఆలోచిస్తున్నాం. ఎక్కడ ఫ్లెక్సిబిలిటీ వస్తే అక్కడ అవసరమైతే బారో చేసైనా సరే I want to give my commitments. తల్లికి వందనం కానీ లేకపోతే రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసా కానీ I want to give it. ఏది రైతైనా అవస్థపడాలి, గవర్నమెంట్ అయినా అవస్థపడాలి. నాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే నేను అవస్థ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నా, I will give it. ఆ ప్రయత్నంలోనే అనునిత్యం ఉన్నాం. మా డిపార్ట్మెంట్కి అదే చెప్పాం, they are also doing same exercise. ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయాలి నాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే. ఇప్పుడే దాని మీద కూడా ప్లాన్ చేసుకున్నాం, వర్కౌట్ చేస్తున్నాం. I will come out.